అంత చేతిలో సపోజ్ వస్తాయి రొమాటేరియాస్ లో వాళ్ళు కార్టిజాన్స్ పెట్టింటారు ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రిఫరెన్స్ పెయిన్స్ తగ్గాలని చెప్పి బ్యాక్ పెయిన్ బ్యాక్ పెయిన్ డిస్క్ ప్రొలాప్స్ సయాటిక వాళ్ళు సహా అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తుండే సమస్యలకు హండ్రెడ్ ట్రీట్మెంట్ గ్యారంటీ ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా ట్రీట్మెంట్ ఫర్ నమ మనం సంవత్సరం ఫిబ్రవరి నెలలో వారికి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరి మీనరాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది ముఖ్యంగా ఈ నెల ఫిబ్రవరి నెల పదిహేను వరకు కూడా పదకొండవ స్థానంలో రవిగ్రహ సంచారం అంటే పదకొండవ స్థానంలో రవిగ్రహ సంచారం ఉన్నప్పుడు జాతకంలో రీచ మిగతా గ్రహాలన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది అంటే మెయిన్ అడ్మినిస్ట్రేటరు రాజు లాభస్థానంలో అంటే మీ యొక్క కార్యక్రమాలు మీ యొక్క పనులు నెరవేర్చే స్థానంలోకి రావడం జరిగింది ఒక విధంగా మీ కోర్కెలు తీర్చే స్థానంలోకి వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మిగతా గ్రహాలు కూడా సంపూర్ణంగా రవిగ్రహానికి సహకరించడం జరుగుతుంటుంది సో ఈ కారణం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు ఈ నెలలో పదిహేనవ తారీఖు లోపు విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా ఆరవ స్థానానికి సంబంధించింది అంటే ఏదైనా ప్రభుత్వ ఇంటర్వ్యూలో కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలిస్తాయి రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి అలాగే కోర్టు సమస్యలు కానీ లిటికేషన్స్ కానీ డిస్ప్యూట్స్ కానీ దగ్గర బంధువులతో రక్త సంబంధికులతో ఉన్న విభేదాలు కానీ హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రభుత్వ సహకారం లభిస్తుంది న్యాయ సహకారం లభిస్తుంది కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది ఇక ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ రుణాలు విద్యార్థులకి స్కాలర్షిప్లు మంజూరు అయ్యే అవకాశం ఉంది మొత్తం మీద రవి అనుకూలంగా ఉంటాడు పదిహేనో తారీఖు తర్వాత పన్నెండో స్థానంలోకి వచ్చి అక్కడ శని భగవాన్తో కలిసి ఉండడం వల్ల మరి జాతకుడికి కానీ లేదంటే జాతకుడి దగ్గర బంధువులకు కానీ అనారోగ్యపరమైన సమస్యల వల్ల మరి వైద్యపరమైన ఖర్చులు అనుకోకుండా మనం ఒకదానికి దాచుకున్నటువంటి ధనం వేరే దాని కోసం ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి అలాగే ప్రభుత్వానికి చెల్లించవలసిన ట్యాక్సులు కానీ పన్నులు కానీ మొత్తం మీద చెల్లించే అవకాశం ఉంది మొత్తం మీద ఫిబ్రవరి పదిహేను తర్వాత మనీ టైట్ అన్నది ఏర్పడుతుంది సో ఇది పక్కన పెడితే బుధుడు కూడా లాభస్థాన సంచారం ఎనగా చతుర్థ సప్తమాధిపతి చతుర్థాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు భూముల ద్వారా స్థిరాస్తుల ద్వారా మాతృ సంబంధించినటువంటి తల్లిగారి ద్వారా కానీ తల్లిదండ్రు బంధువుల నుంచి వాహనాల ద్వారా విద్యా సంస్థల ద్వారా ఉపాధి అవకాశాలు కానీ ఆర్థిక వనరులు కానీ సమకూరే అవకాశం ఉంది అలాగే పొలాలు స్థిరాస్తుల మీద వ్యవసాయం మీద ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి సప్తమాధిపతి లాభస్థితి జీవిత భాగస్వామి ద్వారా పార్ట్నర్షిప్ ద్వారా మొత్తం మీద ఏంటంటే ఆదాయ వనరులు అనుకూలంగా ఉన్నాయి ఇది వ్యాపార వర్గంలో వారికి ఉద్యోగం వారికి అనుకూలిస్తే ఇది విద్యార్థులకి ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల అంటే విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత వాళ్ళు తగినటువంటి చదువుకు తగిన గుర్తింపు అనుకున్న మార్కులు రావడం లభిస్తుంది ఇది ఓకే హ్యాపీ దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడే ఉన్నాడు సో ఈ కారణం వృత్తిలో చాలా నిజాయితీగా ఉంటారు అలాగే వృత్తిలో అదనపు బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది వృత్తిలో మంచి నేమ్ అండ్ ఫ్రేమ్ సంపాదిస్తారు మరి అష్టమాధిపతి శుక్రుడు కూడా అక్కడ రావడం వల్ల అనుకోకుండా వృత్తిలో అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది టెంపరీగా ప్రమోషన్ రావడం కానీ లేదంటే అధికారుల యొక్క మీ పైవారి యొక్క బాధ్యతలు మీరు నిర్వహించడం వల్ల కానీ జరిగే అవకాశం ఉంది అలాగే వృత్తిలో స్త్రీల యొక్క సహకారం కొలీగ్స్ యొక్క సహకారం ఏర్పడే అవకాశం ఉంది కొంతమందికి మీద వాళ్ళ యొక్క జన్మజాతకాన్ని బట్టి సడన్గా ఉద్యోగంలో మారే అవకాశం కూడా ఉంది అంటే ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగంలో మారడం కానీ అనుకోకుండా వేరే ఉద్యోగులు ట్రాన్స్ఫర్ రావడం కానీ వృత్తిపరమైన చేంజెస్ వృత్తిలో మార్పులు రావడం సహజంగా మరి కొంతమందికి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది మొత్తం మీద వృత్తిపరమైన మార్పులు బాగున్నాయి ఆదాయ వనరులు బాగుంది ప్రభుత్వ అధికారుల సహకారం బాగుంది ఇవన్నీ ఓవరాలుగా బాగుంటాయి ఇంకా కుటుంబ స్థానంలో గురుగ్రహ సంచారం మరి చక్కగా మరి గురువు రెండు ఆరు పది స్థానాల్ని శుభపరచడం వల్ల వృత్తిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి కుటుంబ విషయంలో మీ మాటకి అనుకూలంగా పెరుగుతూ ఉన్నది మీ మాటకి కుటుంబ సభ్యులు గౌరవిస్తారు కుటుంబంలో శుభకార్యాలు లాంటివి జరుగుతూ ఉంటాయి అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థా భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ గ్రహాలను కూడా వీక్షించడం వల్ల అంటే రెండు ఆరు పది యాక్టివేట్ అవుతుంటాయి ఈ పది ఈ మూడు గ్రహాలు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి రావడం జరుగుతుంటుంది అలాగే గురు శుక్రుడిని కుజుడిని వీక్షించడం వల్ల కూడా వివాహానికి సంబంధించినవి శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి అంటే మొత్తం మీద అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అయితే సహజంగా జరుగుతున్నటువంటి ఏలినాడు శని ప్రభావం ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది ఒక దాని కొరకు దాచిన ధనం వేరే దానికోసం ఖర్చు అవుతుంటుంది అనవసర ఖర్చులు ఎక్కువగా జరుగుతుంటాయి ఇదే సమయంలో మగమాటానికి పోయో ఇతరుల అవసరాలకు చూసి వాళ్ళకి ఇవ్వడం కానీ వారికి సహకరించడం కానీ చేస్తే ఆ ధనం ఇంచుమించుగా పోగొట్టుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు పరోపకారానికో ఇతరుల ఉపకారానికో ధనం మీ దగ్గర ఉన్నా సరే అప్పు చేసినా సరే ఇచ్చే కార్యక్రమం మాత్రం చేపట్టుకోకండి ఎందుకంటే అటువంటి అవసరాలు మీకు అతి తొందరలో రాబోతున్నాయి ఇప్పుడు మీరు ఇతరుల అవసరానికి మీరు ధన సహకరిస్తే అప్పుడు మీరు ఇబ్బంది పడి ఇతరులకి దగ్గర అడగవలసి ఉంటుంది కాబట్టి ప్రస్తుతానికి ఆర్థికపరమైన క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించండి ముఖ్యమైన అవసరాలకు మాత్రమే ధనాన్ని ఖర్చు పెట్టవలసి వయండి ఇతరుల గట్టి పరిశులు కూడా ఆర్థికపరమైన సహాయం చేయకుండా ఉండడం మంచిది సో ఇది ఈ విధంగా ఉంటే రాహు రాశి అందు సంచరించడం వల్ల ఇతరుల ప్రలోభాల వల్ల కానీ మానసిక బలహీనతల వల్ల కానీ ఏదో ఒక బలహీనతకి జాతకుడు లొంగే అవకాశం ఉంది సాధారణంగా ఏళ్ళన శైలిలోనే జాతకుడు ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవుతూ ఉంటాడు దాని కొరకు ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది అలాగే ఉద్యోగంలో క్రమశిక్షణ లేకుండా సరిగ్గా డ్యూటీ చేయలేకపోవడం అలాగే అక్రమార్చనకు అలవాటు పడడం కూడా కొంతమందికి జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇంటి రాహు ప్రభావం వల్ల కంపల్సరిగా నిజాయితీగా వ్యవహరించండి ఎంత కష్టపడతారో దాన్ని మాత్రమే ఆశించడం ఎటువంటి అక్రమ సంపాదన లేకుండా ఉంటే జాతకుడికి ఎటువంటి అని ఇబ్బంది పెట్టదు కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ ఆదాయ వ్యయాల్లో కూడా పాటించండి కేవలం దైవ మార్గంలో ధర్మ మార్గంలో ప్రయాణించడం వల్ల కంపల్సరిగా రాబోయే పీడంతా కూడా మీకు ఒక మంచి వ్యక్తిగా అభివృద్ధి పరిచే అవకాశం ఉంది స్వస్తి నమ జయ గురు నమ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి నెలలో మీనరాశి వారికి మాస ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మరి మీనరాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ప్రారంభమవుతుంది ముఖ్యంగా ఈ నెల ఫిబ్రవరి నెల పదిహేను వరకు కూడా పదకొండవ స్థానంలో రవిగ్రహ సంచారం అంటే పదకొండవ స్థానంలో రవిగ్రహ సంచారం ఉన్నప్పుడు జాతకంలో గోచారీత మిగతా గ్రహాలన్నీ కూడా జాతకుడికి అనుకూలంగా ఉండడం జరుగుతుంది అంటే మెయిన్ అడ్మినిస్ట్రేటరు రాజు లాభస్థానంలో కంటే మీ యొక్క కార్యక్రమాలు మీ యొక్క పనులు నెరవేర్చే స్థానంలోకి రావడం జరిగింది ఒక విధంగా మీ కోర్కెలు తీర్చే స్థానంలోకి వచ్చినప్పుడు దానికి అనుగుణంగా మిగతా గ్రహాలు కూడా సంపూర్ణంగా రవిగ్రహానికి సహకరించడం జరుగుతుంటుంది సో ఈ కారణం వల్ల మీరు చేపట్టిన కార్యక్రమాలు ఈ నెలలో పదిహేనో తారీఖు లోపు విజయవంతంగా పూర్తయ్యే అవకాశం ఉంది ముఖ్యంగా ఆరవ స్థానానికి సంబంధించింది అంటే ఏదైనా ప్రభుత్వ ఇంటర్వ్యూలో కానీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఫలిస్తాయి రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి అలాగే కోర్టు సమస్యలు కానీ లిటికేషన్స్ కానీ డిస్ప్యూట్స్ కానీ దగ్గర బంధువులతో రక్త సంబంధికులతో ఉన్న విభేదాలు కానీ హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రభుత్వ సహకారం లభిస్తుంది న్యాయ సహకారం లభిస్తుంది కోర్టులో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు మీకు అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది ఇక ప్రభుత్వ పథకాలు ప్రభుత్వ రుణాలు విద్యార్థులకి స్కాలర్షిప్లు మంజూరయ్యే అయ్యే అవకాశం ఉంది మొత్తం మీద రవి అనుకూలంగా ఉంటాడు పదిహేనో తారీఖు తర్వాత పన్నెండో స్థానంలోకి వచ్చి అక్కడ శని భగవాన్తో కలిసి ఉండడం వల్ల మరి జాతకుడికి కానీ లేదంటే జాతకుడి దగ్గర బంధువులకు కానీ అనారోగ్యపరమైన సమస్యల వల్ల మరి వైద్యపరమైన ఖర్చులు అనుకోకుండా మనం ఒకదానికి దాచుకున్నటువంటి ధనం వేరే దానికోసం ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి అలాగే ప్రభుత్వానికి చెల్లించవలసిన ట్యాక్సులు కానీ పన్నులు కానీ మొత్తం మీద చెల్లించే అవకాశం ఉంది మొత్తం మీద ఫిబ్రవరి పదిహేను తర్వాత మనీ టైట్ అన్నది ఏర్పడుతుంది సో ఇది పక్కన పెడితే బుధుడు కూడా లాభస్థాన సంచారం చతుర్థ సప్తమాధిపతి చతుర్థాధిపతి లాభస్థానంలో ఉన్నప్పుడు భూముల ద్వారా స్థిరాస్తుల ద్వారా మాతృ సంబంధించినటువంటి తల్లిగారి ద్వారా కానీ తల్లితలుపు బంధువుల నుంచి వాహనాల ద్వారా విద్యా సంస్థల ద్వారా ఉపాధి అవకాశాలు కానీ ఆర్థిక వనరులు కానీ సమకూరే అవకాశం ఉంది అలాగే ఫలాలు స్థిరాస్తుల మీద వ్యవసాయం మీద ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి సప్తమాధిపతి లాభస్థితి జీవిత భాగస్వామి ద్వారా పార్ట్నర్షిప్ ద్వారా మొత్తం మీద ఏంటంటే ఆదాయ వనరులు అనుకూలంగా ఉన్నాయి ఇది వ్యాపార వర్గంలో వారికి ఉద్యోగం వారికి అనుకూలిస్తే ఇది విద్యార్థులకి ఈ బుధాదిత్య యోగం ఏర్పడడం వల్ల అంటే విద్యా సంబంధించిన విషయాల్లో అనుకూలత వాళ్ళు తగినటువంటి చదువుకు తగిన గుర్తింపు అనుకున్న మార్కులు రావడం లభిస్తుంది ఇది ఓకే హ్యాపీ దశమ స్థానంలో కుజుడు దిగ్బలుడే ఉన్నాడు సో ఈ కారణంలో వృత్తిలో చాలా నిజాయితీగా ఉంటారు అలాగే వృత్తిలో అదనపు బాధ్యతలు నిర్వహించవలసి ఉంటుంది వృత్తిలో మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదిస్తారు మరి అష్టమాధిపతి శుక్రుడు కూడా అక్కడ రావడం వల్ల అనుకోకుండా వృత్తిలో అభివృద్ధి వచ్చే అవకాశం ఉంది టెంపరీగా ప్రమోషన్ రావడం కానీ లేదంటే అధికారుల యొక్క మీ పైవారి యొక్క బాధ్యతలు మీరు నిర్వహించడం వల్ల కానీ జరిగే అవకాశం ఉంది అలాగే వృత్తిలో స్త్రీల యొక్క సహకారం కొలీగ్స్ యొక్క సహకారం ఏర్పడే అవకాశం ఉంది కొంతమందికి మీద వాళ్ళ యొక్క జన్మజాతకాన్ని బట్టి సడన్గా ఉద్యోగంలో మారే అవకాశం కూడా ఉంది అంటే ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి వేరే ఉద్యోగంలో మారడం కానీ అనుకోకుండా వేరే ఉద్యోగులు ట్రాన్స్ఫర్ రావడం కానీ వృత్తిపరమైన చేంజెస్ వృత్తిలో మార్పులు రావడం సహజంగా మరి కొంతమందికి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది మొత్తం మీద వృత్తిపరమైన మార్పులు బాగున్నాయి ఆదాయ వనరులు బాగుంది ప్రభుత్వ అధికారుల సహకారం బాగుంది ఇవన్నీ ఓవరాల్గా బాగుంటాయి ఇంకా కుటుంబ స్థానంలో గురుగ్రహ సంచారం మరి చక్కగా మరి గురువు రెండు ఆరు పది స్థానాల్ని శుభపరచడం వల్ల వృత్తిలో ఉన్నటువంటి అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి కుటుంబ విషయంలో మీ మాటకి అనుకూలంగా పెరుగుతూ ఉన్నది మీ మాటకి కుటుంబ సభ్యులు గౌరవిస్తారు కుటుంబంలో శుభకార్యాలు లాంటివి జరుగుతూ ఉంటాయి అలాగే ధనస్థానంలో ఉన్నటువంటి గురువు భాగ్యస్థా భాగ్యస్థానంలో ఉన్నటువంటి ఈ గ్రహాలను కూడా వీక్షించడం వల్ల అంటే రెండు ఆరు పది యాక్టివేట్ అవుతుంటాయి ఈ పది ఈ మూడు గ్రహాలు కూడా ఉద్యోగపరంగా అభివృద్ధి రావడం జరుగుతుంటుంది అలాగే గురు శుక్రుడిని కుజుడిని వీక్షించడం వల్ల కూడా వివాహానికి సంబంధించినవి శుభకార్యాలకు సంబంధించిన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి అంటే మొత్తం మీద అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అయితే సహజంగా జరుగుతున్నటువంటి ఏళ్ళనాడు శని ప్రభావం ధనం మాత్రం ఎక్కువగా ఖర్చు అవుతుంటుంది ఒక దాని కొరకు దాచిన ధనం వేరే దానికోసం ఖర్చు అవుతుంటుంది అనవసర ఖర్చులు ఎక్కువగా జరుగుతుంటాయి ఇదే సమయంలో మగమాటానికి పోయో ఇతరుల అవసరాలకు చూసి వాళ్ళకు అప్పివ్వడం కానీ వారికి సహకరించడం కానీ చేస్తే ఆ ధనం ఇంచుమించుగా పోగొట్టుకోవడం జరుగుతుంది కాబట్టి మీరు పరోపకారానికో ఇతరుల ఉపకారానికో ధనం మీ దగ్గర ఉన్నా సరే అప్పు చేసైనా సరే ఇచ్చే కార్యక్రమం మాత్రం చేపట్టుకోకండి ఎందుకంటే అటువంటి అవసరాలు మీకు అతి తొందరలో రాబోతున్నాయి ఇప్పుడు మీరు ఇతరుల అవసరానికి మీరు ధన సహకరిస్తే అప్పుడు మీరు ఇబ్బంది పడి ఇతరులకి దగ్గర అడగవలసి ఉంటుంది కాబట్టి ప్రస్తుతానికి ఆర్థికపరమైన క్రమశిక్షణ తప్పనిసరిగా పాటించండి ముఖ్యమైన అవసరాలకు మాత్రమే ధనాన్ని ఖర్చు పెట్టవలసి అయ్యండి ఇతరుల గట్టి పరిస్థితులు కూడా ఆర్థికపరమైన సహాయం చేయకుండా ఉండడం మంచిది సో ఇది ఈ విధంగా ఉంటే రాహు రాశి అందు సంచరించడం వల్ల ఇతరుల ప్రలోభాల వల్ల కానీ మానసిక బలహీనతల వల్ల కానీ ఏదో ఒక బలహీనతకి జాతకుడు లొంగే అవకాశం ఉంది సాధారణంగా ఏళ్ళనాడు శైలిలోనే జాతకుడు ఏదో ఒక వ్యసనానికో బలహీనతకో లోనవుతూ ఉంటాడు దాని కొరకు ధనాన్ని పోగొట్టుకోవడం జరుగుతూ ఉంటుంది అలాగే ఉద్యోగంలో క్రమశిక్షణ లేకుండా సరిగ్గా డ్యూటీ చేయలేకపోవడం అలాగే అక్రమార్జనకు అలవాటు పడడం కూడా కొంతమందికి జరుగుతుంటుంది కాబట్టి ఇంటే రాహు ప్రభావం వల్ల కంపల్సరిగా నిజాయితీగా వ్యవహరించండి ఎంత కష్టపడతారో దాన్ని మాత్రమే ఆశించడం ఎటువంటి అక్రమ సంపాదన లేకుండా ఉంటే జాతకుడికి ఎటువంటి అని ఇబ్బంది పెట్టదు కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ ఆదాయ వ్యయాల్లో కూడా పాటించండి కేవలం దైవ మార్గంలో ధర్మ మార్గంలో ప్రయాణించడం వల్ల కంపల్సరీగా రాబోయే పీరిడంతా కూడా మీకు ఒక మంచి వ్యక్తిగా అభివృద్ధిపరిచే అవకాశం ఉంది ఈ స్వస్తి